హలో అండి, నమస్తే, welcome back. Water melon అంట. హలో అండి, నమస్తే, welcome back to my channel Manu's kitchen and vlogs. ఇది అయితే సండే రోజు తీసిన వ్లాగ్. ఇంకా ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి చికెన్ చేస్తున్నాను. మేము ఎప్పుడు చికెన్ చేసినా కానీ చికెన్ని నైట్ టైంలోనే తీసుకొస్తాము. ఇంకా దాన్ని మంచిగా కడిగేసి ఉప్పు పసుపు వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. ఇంకా మార్నింగ్ అయితే దీన్ని ఇలా కొంచెం గిన్నెలో వాటర్ వేసేసి ఈ గిన్నెని దాంట్లో పెట్టేశాను. త్వరగా హీట్ అంతా అదే కూల్ అంతా పోతుందని చెప్పేసి. ఇంకా చికెన్ అయితే కొంచెం కూల్ పోవాలి, అంతలోపు ఇంకా నేనైతే హాట్ వాటర్ అయితే తాగేస్తున్నాను. ఓన్లీ గ్లాస్తో తాగేస్తే ఇంకా అదే తాగేసి చాలాసేపు అలానే ఉంటున్నాను అనమాట, వర్క్ అంతా అయిపోయేంత వరకు. అందుకే ఈసారి కొంచెం పెద్ద సైజు పెట్టేశాను అనమాట, చెంబు పెట్టేశాను గ్లాస్ కాకుండా. ఇంకా అవి తాగేసి వంట అయితే స్టార్ట్ చేసేసాను.
అనుకున్నదొక్కటి అయినది ఒకటి, బోల్తా కొట్టిందిలే చికెన్ అంతా.
ఈ చికెన్ కర్రీ టేస్ట్ అయితే బాగానే ఉంది, పర్లేదు. కానీ అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి. ఇంకా లాస్ట్ సండే అయితే నేను ఇన్స్టాంట్గా మసాలా ప్రిపేర్ చేసి చికెన్ ఫ్రై చేశాను. అలాగే అదే మసాలాతోని బగారా రైస్ చేశాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా ఆ టేస్ట్ నచ్చి మా సార్ ఈ సండే కూడా అలానే చేయమంటే ఇంకా నేను సేమ్ అలానే చేశాను. కానీ మా సార్ మధ్యలో వచ్చి ఇంకా కర్రీ చేసేటప్పుడు అలా చెయ్యి ఇలా చెయ్యి, రైస్లో కలుపుకోవడానికి కొంచెం గ్రేవీ ఉండాలి అంటే ఇంకా కొంచెం వాటర్ వేసేసాను. ఇంకా అది ఫ్రై కాకుండా కర్రీ లాగా అయిపోయింది అనమాట, గ్రేవీ లాగా. ఇంకా మా సార్కి నచ్చలేదంట. ఇంకా తను ఒకటి ఎక్స్పెక్ట్ చేశారు కదా, సేమ్ అదే టెక్స్చరు అదే టేస్ట్ అలా ఎక్స్పెక్ట్ చేశారనమాట. ఇంకా అలా వాటర్ వేసే వరకల్లా కొంచెం కర్రీ లాగా అయిపోయింది అది. ఈ చికెన్ కర్రీ అయితే బాగుంటుంది, కర్రీ కాదు ఫ్రై అయితే బాగుంటుంది. ఇంకా ఇందులోకి మనం వాటర్ వేయకుండా మంచిగా చికెన్ని ఇలా ఆనియన్స్ వేసేసి, ఆనియన్స్ బాగా ఉడికిపోయిన తర్వాత చికెన్ వేసేయాలి. ఈ చికెన్లో ఆల్రెడీ కొంచెం పసుపు అలాగే ఉప్పు కూడా ఉంది. అదైతే అందులో ఆయిల్లో అయితే కొంచెం ఒక 15 మినిట్స్ అలా అయితే బాగా ఉడకాలన్నమాట. ఇంకా ఈ లోపు అయితే మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇందులో కొంచెం మసాలాలు ఎక్కువగానే వేస్తాము. కాకపోతే ఇప్పుడు ఈ మసాలా మొత్తం కూడా మనం ఇందులో ఏం వేయమన్నమాట, ఇది చాలానే అవుతుంది. మరి కొంచెం అయితే మిక్సీలో అది మెత్తగా అవ్వదని చెప్పేసి కొంచెం ఎక్కువగానే వేసి పెట్టేశాను నేనైతే. దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, ఇంకా స్టార్ అనిస్, ఇంకా కాజు, కొంచెం సాజీరా, గసగసాలు, వాటర్ మెలన్ సీడ్స్, జీలకర్ర, ఇలాచీలు, మిరియాలు, లవంగాలు ఇవి అన్నమాట. సో అన్నీ కూడా కొన్ని కొన్ని తీసుకున్నాను. ఇంకా వీటితో పాటుగా ధనియాలు కూడా. ఇంక ఇది ఒక్క మసాలానే వేస్తామన్నమాట. ఇంకా సపరేట్గా మళ్ళీ ధనియాల పొడి అలాగే ఇలా గరం మసాలా ఏం వేయము, ఇదే మసాలా ఒక్కటి వేస్తే సరిపోతుంది.
ఇంకా ఇవన్నీ కూడా వన్ బై వన్ అయితే ఫ్రై చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే ధనియాలు వేసాను, అవి కొంచెం ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది. ఇంకా మిగతావన్నీ కూడా అలా వేసేసాను అనమాట, ఒకటి తర్వాత ఒకటి. ఇంకా లాస్ట్లో మాత్రం కొంచెం తొందరగా ఫ్రై అవుతాయి అనుకునేవి వేసేసాను. సాజీరా అలాగే గసగసాలు అవి అయితే లాస్ట్లో వేసేసి ఫ్రై చేసేసాను. ఇంకా ఇవి అయితే మాడిపోవద్దు, మాడిపోతే ఇంకా టేస్ట్ అస్సలు బాగుండదు. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా దాన్ని అయితే మిక్సీ పట్టేసేయాలి. ఇంకా ఈ స్టవ్ పైన అయితే బగారా రైస్కి ఒక గిన్నె పెట్టేసి దాంట్లో నెయ్యి వేసేసి ఆయిల్ కూడా వేసాను. ఇంకా కొన్ని మసాలాలు వేసాను అనమాట. అందులో దాల్చిన చెక్క, ఇలాచీ, లవంగాలు అవన్నీ కూడా కొంచెం కొంచెమే వేసాను. ఈరోజు రైస్ క్వాంటిటీ కొంచెం ఎక్కువగానే చేస్తున్నాను. ఈ మసాలాలు అయితే కొంచెం తక్కువగానే వేసాను, ఎందుకంటే ఇందులో మసాలా పొడి వేస్తాను, ఇంకా అందుకే ఇవైతే కొంచెం తగ్గించి వేసేసాను అనమాట. ఇంకా అలా బిర్యానీ ఆకు, సాజీరా అవన్నీ వేసేసి ఇంకా ఒక ఆనియన్ అయితే కట్ చేసి వేసేసాను. ఆ తర్వాత అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి, కొంచెం పుదీనా కూడా వేసేసి అది కూడా ఫ్రై అయిపోవాలి. ఇంకా ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి మనం వేసిన రైస్కి తగ్గట్టుగా వాటర్ వేసేసి కొంచెం కొత్తిమీర, కరివేపాకు, ధనియాల పొడి, అలాగే గరం మసాలా ఉంటుంది కదా ఇందాక మనం ప్రిపేర్ చేసుకుంది, అది కూడా వేసేయాలి. ఇంకా ఇందులోకి ధనియాల పొడి అయితే సపరేట్గా వేయలేదండి, అదొక మసాలానే వేసేసాను అనమాట ప్రిపేర్ చేసుకుంది. ఇంకా తర్వాత రైస్ కూడా వేసేసి దీన్ని అయితే రైస్ కుక్కర్లో పెట్టేస్తాను. ఈ చికెన్ అయితే ఒక 20 మినిట్స్ ఉడికింది. ఇంకా దీంట్లోకి అయితే ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం ఇంకా అవన్నీ కూడా వేసేయాలి. ఇందులోకైతే కొంచెం పసుపు కూడా వేసేసాను. ఇంకా ఫస్ట్ వేసాం కానీ కొంచెం తక్కువగా అనిపిస్తే కొంచెం పసుపు వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను. అలాగే మన టేస్ట్ తగ్గట్టుగా కారం కూడా వేసేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కొంచెం ఉడకనివ్వాలి. ఇంకా తర్వాత మన టేస్ట్ తగ్గట్టుగా కారం అలాగే ఉప్పు కూడా వేసేయాలి. నేనైతే కారం చూసుకుంటూ వేస్తాను. ఇంకా కొంచెం కలిపేసిన తర్వాత తక్కువగా అనిపిస్తే మళ్ళీ వేస్తానన్నమాట. ఇంకా ఇలా అయితే కారం కూడా వేసేసి దీన్ని కొంచెం ఉడకనివ్వాలన్నమాట. ఈ కారం ఇవన్నీ కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఉడికిన తర్వాత ఇంకా ఇందులోకైతే నేను ఇక్కడ ఒక మిస్టేక్ చేశాను. మిస్టేక్ అంటే మా సార్ చెప్పారు కొంచెం గ్రేవీ కావాలని, అందుకని చెప్పేసి కొంచెం ఇప్పుడు చూసారు కదా ఇంకా అన్ని వాటర్ అయితే వేసేసాను అనమాట. అసలు ఈ వాటర్ ఏం వేయకుండా జస్ట్ మసాలా పొడి ఒకటి వేసేసామనుకోండి, ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర, ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. కానీ నేను కొంచెం వాటర్ వేసాను కదా, ఇంకా ఇది ఒకటి నచ్చలేదనమాట మా సార్కి. ఎంతైనా కానీ ఈ గ్రేవీ కర్రీల కంటే ఫ్రై కర్రీలు చాలా బాగుంటాయి బగారా రైస్లోకి వాటిలోకి. ఇంకా అందుకే నచ్చలేదనమాట మా సార్కి అయితే.
అలా వాటర్ వేసేసి ఇంకా లాస్ట్లో అయితే కొంచెం మనం నూరిన మసాలా ఉంది కదా అది కూడా వేసేసాను. ఇంకా వేసేసి కొంచెం సేపు అయితే ఉడకనించేసాను అనమాట. ఇంకా లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసాను. మన చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా సార్కి అయితే బాక్స్ పెట్టేశాను. మా సార్కి ఒక్కరికి కాదులేండి బాక్స్, అందుకే కొంచెం ఎక్కువగా పెట్టేశాను. ఇంకా ఇది చికెన్ కర్రీ అనమాట. టేస్ట్ అయితే బాగానే ఉంది కానీ ఇంకా ఫ్రై అయితే ఇంకా బాగుండేది. మరీ ఎక్కువ కూడా లేదు గ్రేవీ, కానీ కొంచెం రైస్లో కలుపుకోవడానికి అని చెప్పేసి ఇలా చేశాను. చికెన్ కర్రీ కూడా పెట్టేశాను. ఇంకా ఇలా అయితే 2 బాక్స్లు అయితే వేసేసాను. ఇంకా దీంతో పాటుగా ఇలా మజ్జిగ చేసేసాను అనమాట. ఇందులో కొంచెం అలా వేసేసి రైతా అది కూడా ఒక టంబ్లర్లో వేసి పెట్టేశాను. ఇంకా మా సార్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అలా అవుతుంది. ఇంకా ఈరోజు టిఫిన్ వచ్చేసి రాగి జావ చేసేసాను. ఇంకెలాగో ఆఫ్టర్నూన్ చికెన్ తింటాం కదా అని చెప్పేసి మార్నింగ్ టిఫిన్ అయితే ఓన్లీ రాగి జావ చేసేసాను అనమాట. మా చిన్నమ్మాయి కొంచెం రాగి జావ తాగుతుంది, ఇంకా తను తాగుతుంది మా చిన్నమ్మాయి. కానీ మా పెద్దమ్మాయి మాత్రం అస్సలు పెరుగు టచ్ కూడా చేయదు. ఇంకా తను అయితే అస్సలు తాగదనమాట. ఇంకా మా సార్కి లాస్ట్లో కొంచెం ఇదొక్క పని బాకీ అనమాట. వాటర్ కూడా ఫిల్ చేసేస్తే ఇంకా తన బాక్స్ అయితే రెడీ అయిపోతుంది. ఇంకా తను వెళ్ళిపోతారనమాట. ఇంకా తను వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడైతే నేనైతే గ్రీన్ టీ తాగుతున్నాను. మార్నింగ్ ఏదో ఒక డిటాక్స్ డ్రింక్ తాగుతాం కదా, ఇంకా దానికి బదులుగా ఈరోజు అయితే ఇలా గ్రీన్ టీ తీసుకున్నాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ గ్రీన్ టీ తాగుతున్నాను. ఇంకా ఇంత అయితే అది తాగుతానో లేదో అని చెప్పేసి కొంచెం వాటర్ మళ్ళీ తీసేసాను అనమాట. ఈ గ్రీన్ టీ కొంచెం చేదుగా ఉంటుంది, ఇంకా హనీ వేసుకుంటే బాగుంటుంది, కానీ ఇంకా హనీ లేకుండా ఇలానే అలవాటు చేసుకుందాం మళ్ళీ అని చెప్పేసి హనీ ఏం వేసుకోకుండా ఇలానే తాగేశాను.
ఇంట్లో పండగ పనులు ఉండడం వల్ల సింపుల్గా అయితే ఇలా వ్లాగ్స్ పెడుతున్నాను. ఇంకా పండగ అయిపోయిన తర్వాత మంచి డైట్ ప్లాన్తో అయితే మీ ముందుకు వస్తాను. వీడియోని అయితే లైక్ చేయండి.